టెక్నాలజీని ఎంత మంచిగా ఉపయోగిస్తున్నారో అంతే ఎక్కువ మోసాలు చేయడానికి స్కామర్లు ఎక్కువ ఉపయోగిస్తున్నారు. చిల్లర కొట్టు నుంచి షాపింగ్ మాల్స్ వరకు కూడా అన్నీ కూడా ఆన్లైన్ చెల్లింపులే చేస్తూ ఉన్నారు. ఇలాంటివి అదునుగా చేసుకొని సైబర్ నేరగాళ్లు సైతం సామాన్యుల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సంక్రాంతి పండగ ఆఫర్ అంటూ క్యాష్ బ్యాక్ల పేర్లతో ఆకర్షణీయమైన మెసేజ్లు పంపిస్తూ వాటిని ఓపెన్ చేయగానే బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తూ ఉన్నారు. ఇలా అప్పుడు ఇప్పుడు తాజాగా ఫోన్పే పేరుతో జరుగుతున్న ఒక స్కామ్ ఇప్పుడు స్మార్ట్ మొబైల్స్ వినియోగదారులకు భయభ్రాంతులకు గురి చేస్తుంది. సంక్రాంతి పండుగ వేళ వాట్సాప్ గ్రూపులలో ఫోన్పే పొంగల్ గ్రాండ్ గిఫ్ట్ అని అందరికీ 5,000 రూపాయల నగదు పేరుతో ఒక లింకుని విపరీతంగా వైరల్ మారింది. పండుగ కానుక కింద ఉచితంగా ఫోన్పే డబ్బులు ఇస్తుందని నమ్మించేలా ఈ మెసేజ్లు ఉండటం చాలామంది ఇది నిజమే అని నమ్మేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం ఇది పూర్తిగా నకిలీ మెసేజ్ అని, దీన్ని వెనుక మొబైల్ హ్యాక్ చేసి కుట్ర ఉందంటూ సైబర్ నేర నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాట్సాప్లో వచ్చే ఈ లింక్ని క్లిక్ చేయగానే ఏకంగా అది ఒక వెబ్సైట్కి వెళ్తుంది. కొన్ని సందర్భాల్లో ఈ పేజీ కూడా ఓపెన్ కాకుండా 404 ఎర్రర్ అని చూపిస్తుంది. ఇలా చూపించిన మీరు ఈ లింకు క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్లోకి అదృశ్యంగా మాల్వేర్ ప్రవేశించి ప్రమాదంగా ఉందని పోలీసులు సైతం హెచ్చరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల మీ మొబైల్లో ఉండే ఫోటోలు, మొబైల్స్, అదేవిధంగా నెంబర్సు, బ్యాంకింగ్ పాస్వర్డ్ వంటి కూడా సైబర్ నేరగాళ్ళు హ్యాక్ చేస్తున్నారు. అంతేకాకుండా గిఫ్ట్ పొందాలంటే మరో 10 మందికి ఆ వాట్సాప్ గ్రూపుల్లో 5 గ్రూపుల్లో షేర్ చేయాలని నిబంధన కూడా విధిస్తున్నారు. దీంతో తన మిత్రులు కూడా, బంధువులు కూడా ఈ ప్రమాదంలో నెట్టేస్తున్నారు. అందుకే ఎవరు కూడా ఇలాంటి వాటిని నమ్మకండి అంటూ తెలియజేస్తున్నారు. అసలు ఈ ఫోన్పేలో ఏ విధంగా వస్తుంది అనేది ఈరోజు మనం చూసుకుంటే, అసలు ఈ యొక్క ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఈ యొక్క సంక్రాంతి ఆఫర్ అంటూ ఏ విధంగా వస్తుందో మనం చూసుకుందాం. మొదట ఇది నకిలీ అనుకున్నాను, కానీ నిజంగా నాకు 5,000 వచ్చింది, మీరు కూడా ప్రయత్నించి చూడండి అంటూ ఈ యొక్క వాట్సాప్లో ఈ విధంగా అయినటువంటి ఒక లింక్ వస్తుంది. ఈ లింక్ని ఓపెన్ చేయగానే ఒక మాల్వేర్ అనేది ప్రవేశించి మీ యొక్క మొబైల్లో ఉన్నటువంటి నెంబర్సు, ఫొటోస్ మొత్తం కూడా సైబర్ నేరగాళ్ళ చేతిలోకి హ్యాక్ అయిపోతుంది. ఆ తర్వాత మీ మొబైల్లో ఉన్నటువంటి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కానివ్వండి, అదేవిధంగా మీ యొక్క ఫొటోస్ అన్నీ కూడా సైబర్ నేరగాళ్ళు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత మీరు ఈ యొక్క గిఫ్ట్ పొందాలి అంటే మీ మొబైల్లో ఉన్నటువంటి మీ బంధుమిత్రులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, మరో 10 మందికి షేర్ చేయాలని అంటూ ఈ యొక్క నిబంధన అయితే ఉంది. ఈ నిబంధన వల్ల మీరు మోసపోవటమే కాకుండా మరో 10 మంది మోసపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సంక్రాంతి పండుగ నిజంగానే మాకు ఒక గిఫ్ట్ వచ్చిందంటూ అందరికీ తెలియకుండా ఈ యొక్క మోసంలో అందరూ కూడా నిమగ్నమైపోతున్నారు. కావున ఈ వాట్సాప్లో వచ్చేటువంటి సంక్రాంతి పండుగ ఆఫర్ అనే యొక్క లింక్ని దయచేసి ఎవరు లింకు ఓపెన్ చేయకుండా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము.